19/3/2025. ఆంధ్రప్రదేశ్ శ్రీకాళహస్తి నివాసులు, శ్రీకాళహస్తి వాస్తవ్యులు, గౌరవనీయులు, కీర్తిశేషులు కస్తూరి చెంగల్రాయుడు 24వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ప్రభుత్వ ఉద్యోగులు, రైల్వే కోడూరు పట్టణం, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణం, కొత్త కోడూరు నివాసులు కస్తూరి కృష్ణయ్య, కస్తూరి సుజాత దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులతో నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం, కాశీనగరం, అప్పారావు సర్కిల్, ఓబులవారిపల్లి మండలం, రైల్వే కోడూరు నియోజకవర్గం చేరుకొని కస్తూరి కృష్ణయ్య వారి బంధువుల చేతుల మీదుగా కస్తూరి కృష్ణయ్య, కస్తూరి సుజాత దంపతులు కీర్తిశేషులు గౌరవనీయులు కస్తూరి చెంగల్రాయులు 24వ వర్ధంతి సందర్భంగా అద్భుతమైన మహోన్నత అన్నదాన కార్యక్రమం. అందులో భాగంగా ఎన్నో రకాల రుచికరమైన ఖరీదైన భోజనాలను అందరికీ వారి చేతుల మీదుగా వడ్డిస్తున్నారు. ఎంతో మంది ఆకలి తీరుస్తున్న కస్తూరి చెంగల్రాయుడు 24వ వర్ధంతికి ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన నివాళులు.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ ఊసునే చెప్పినా, ఏ పాటనే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయినా నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.